హైదరాబాద్లోని పరిశ్రమల భూ వినియోగ మార్పిడికి ప్రభుత్వ ప్రయత్నాలను భూకుంభకోణంగా కేటీఆర్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు. వారి హయాంలో ప్రభుత్వానికి హక్కుగా ఉన్న లీజు భూములనే ధారాదత్తం చేసి ఇప్పుడు హక్కుల్లేని ఫ్రీహోల్డ్ హక్కులున్న స్థలాలపై అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సుమారు 5,000 కోట్ల రాబడి వచ్చేలా సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాలకు గండి కొట్టాలని బీఆర్ఎస్ చూస్తోందని ఆరోపించారు.
ప్రభుత్వం తీసుకువచ్చిన హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీపై బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ చేసిన ఆరోపణలను మంత్రి శ్రీధర్ బాబు ఖండించారు. హైదరాబాద్లోని వివిధ పారిశ్రామిక జోన్లలో 9,292 ఎకరాల్లోని చదునైన 4,740 ఎకరాలను కన్వర్షన్ చేయాలని నిర్ణయిస్తే దీనిపై కేటీఆర్ అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. లీజు భూములను ధారాదత్తం చేసి ఇప్పుడు లీజు, ఫ్రీ హోల్డ్ భూములకు తేడా లేకుండా గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని దుయ్యబట్టారు.
కన్వర్షన్ ఫీజును పట్టుకొని భూములు దారదత్తం చేస్తున్నారు, లక్ష కోట్లని మాట్లాడుతూ ఉన్నారు. లీజ్ ల్యాండ్స్ ఓనర్స్కే, లీజ్ ల్యాండ్కు సంబంధించిన వారికే 100% పెట్టిండ్రు. ఆ లీజ్ తీసుకున్నోడుకు మూడో మనిషికి చేస్తే 200% పెట్టిండ్రు. వాళ్ళ జీవోలో ఉన్నాయి కదా. అలా అమ్ముకున్న వాళ్ళకో, వాళ్ళకి అమ్ముకున్న వాళ్ళకో, దొంగతనంగా తీసుకున్న వాళ్ళకో 200% కన్వర్షన్ రేట్ పెడుతున్నారు ఉంది కదా. ఆయన చేసినప్పుడేమో కరెక్ట్. ఫ్రీ హోల్డ్ ఉన్న ల్యాండ్ ని కన్వర్ట్ చేయడానికి కన్వర్షన్ ఫీజు పెడితే 10 రూపాయలు ఉన్నది 3 రూపాయలకు అమ్ముకుంటారు. అమ్ముకునేది ఏంది దీంట్లో? కన్వర్షన్. ఇది గ్రిడ్ పాలసీ తీసుకొచ్చిన వారి హయాంలో ఈరోజు డెవలపర్కి ఏ విధమైన సదుపాయం కల్పించాలి, ఏ విధంగా ఇన్సెంటివ్స్ కల్పించాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని వారి ప్రభుత్వంలోనే తీసుకున్నారు. మరి అప్పుడు ఎన్ని లక్షల కోట్లు మతలబు ఉండేనో వారు కూడా చెప్పాలి. మరి ఆజామాబాదు అదే విధంగా బాలానగర్ కు సంబంధించి వారు తీసుకున్న నిర్ణయాల్లో ఇదే కోణం నుంచి వారు ఆలోచన చేసిండ్రా? మరి వారు అప్పుడు ఏం చేసిండ్రో మేము ఇప్పుడు అంతా తీయాల.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరికీ సంబంధం లేకుండా జీవోలు ఇచ్చి చాలా భూములు బదిలీ చేశారని శ్రీధర్బాబు గుర్తు చేశారు. ఇందులో అవినీతి జరిగిందా అని ప్రశ్నించారు. ప్రభుత్వంలో లేని వారిపై కేటీఆర్ ఆరోపణలు చేశారని, ఆధారాలిస్తే చర్యలు తీసుకుంటామన్నారు. పరిశ్రమలను ఓఆర్ఆర్ అవతలకు తరలించి ప్రణాళికాబద్దమైన అభివృద్ధి చేయాలని నిర్ణయిస్తే కుట్రలకు పాల్పడుతున్నారని ఆరోపించారు.
ఎవరికైతే ఫ్రీ హోల్డ్ కావాలో వారు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎవరి అప్లికేషన్ పెట్టుకోకున్నా కూడా ఏం కాదు, ఎవరో ఫోర్స్ చేసి మ్యాండేటరీగా పెట్టి క్లాస్ పెట్టింది లేదు. వారు చెప్తా ఉన్నారే ఎవరెవరో ఎంఓయూలు చేసుకున్నారని పేర్లు తీశారు. వాళ్ళు ప్రభుత్వంలో లేరు. ఫస్ట్ వారికి ఏ విధమైన సంబంధం లేదు. నిజంగానే వారు ఎవరితోనైనా అగ్రిమెంట్లు చేసుకుంటే ఆధారాలతో బయట పెట్టండి. తప్పకుండా మా ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో మీరే చూస్తారు. పరిశ్రమలు అడ్డుకోవాలి, ఓఆర్ఆర్ అటువైపు పోతే మరి ఓఆర్ఆర్ లోపల ఉన్న సాఫ్ట్ ఇండస్ట్రీస్ సంబంధించిన అంశం ఒక మంచి రిఫ్లెక్షన్ ఇద్దాం ఈ హైదరాబాద్ సిటీని. దాన్ని ఏ విధంగానే అడ్డుకోవాలన్న ఒక ప్రయత్నం తప్ప దీంట్లో ఏ విషయం లేదు.
కొన్ని రాష్ట్రాల్లో 99 పైసలకే భూములు ఇస్తున్నారని, పెట్టుబడులు రావాలి, ఉపాధి పెంచాలనేది తమ లక్ష్యమని శ్రీధర్బాబు స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ ఓటమి తర్వాత బీఆర్ఎస్ వైఖరిలో మార్పు రాలేదన్నారు.